సాధారణంగా సినీరంగంలో కొంతమంది హీరోయిన్లకు ఎన్ని సినిమాలు చేసిన రాని గుర్తింపు కేవలం ఒక్క సినిమాతోనే వచ్చేస్తుంది. అలా ఇండస్ట్రీలో ఉన్న చాలామంది హీరోయిన్లు ఎన్నో సంవత్సరాలుగా సరైన బ్రేక్ కోసం ఎదురుచూస్తున్నారు. ఎప్పుడో ఒకసారి అదృష్టం వారి తలుపు తట్టినట్లుగా ఒక్క సినిమా హిట్ అవుతుంది. సౌత్ ఇండస్ట్రీలో చాలా కాలంగా వరుస సినిమాల్లో నటిస్తుంది. కానీ సరైన బ్రేక్ మాత్రం రాలేదు. ఇటీవలే ఆమె చేసిన ఒక్క సినిమా బాక్సాఫీస్ వద్ద హిట్టు కావడంతో అమ్మాడి పేరు మారుమోగింది. ఆమె మరెవరో కాదు, Kyadu Lohar. Pradeep Ranganathan హీరోగా చేసిన Dragon Movie తో క్రేజ్ సంపాదించుకుంది. ఈ సినిమా విడుదలైన రోజు నుంచే Kyadu Lohar పేరు మారుమోగింది. దీంతో ఈ అమ్మడుకు భారీగా క్రేజ్ వచ్చేసింది. అయితే ఈ సినిమాలో మరో హీరోయిన్ Anupama Parameswaran ఉన్నప్పటికీ అసలు మొత్తం ఫాలోయింగ్ మాత్రం కయాదుకు వచ్చేసింది. దీంతో వరుస ఆఫర్స్ క్యూ కట్టాయి. Dragon Movie తో హిట్టు కొట్టిన చిన్నది ఇప్పుడు చేతిలో అరడజనుకు పైగా సినిమాలతో బిజీగా ఉంది. అంతేకాదు, ఇప్పుడు ఈ అమ్మడు నటిస్తున్న సినిమాలన్నీ స్టార్ హీరోల సరసన కావడం విశేషం. 2021లో కన్నడ సినిమాతో ఇండస్ట్రీలోకి వచ్చేసింది. మలయాళం, తెలుగు, మరాఠీ సినిమాల్లో నటించి మెప్పించింది. కానీ ఈ ముద్దుగుమ్మకు సరైన బ్రేక్ మాత్రం రాలేదు. డ్రాగన్ సినిమా హిట్ తర్వాత హీరోయిన్కు ఎక్కడలేని క్రేజ్ వచ్చింది. ఈ సినిమా తర్వాత కయాదుకు అటు ఫిల్మ్ వర్గాల్లో, ఇటు సోషల్ మీడియాలో ఓ రేంజ్ ఫాలోయింగ్ వచ్చేసింది. అయితే ప్రస్తుతం ఈ అమ్మడు తన తదుపరి సినిమాలకు భారీగా రెమ్యునరేషన్ తీసుకుంటుందట. ప్రస్తుతం ఆమె ఒక్కో సినిమాకు 3 కోట్ల వరకు పారితోషికం తీసుకుంటుందని టాక్. గతంలో డ్రాగన్ సినిమాకు కేవలం 30 లక్షలు మాత్రమే పారితోషికం తీసుకున్న ఈ అమ్మడు అలా ఒక్క హిట్టుతో Kyadu Lohar రేంజ్ పూర్తిగా మారిపోయినట్లు తెలుస్తోంది.